బాగా పొద్దుపోయింది, ఎండ బాగా అవుతుంది, చినుకులు పడ్డాయి, అన్ని నాన్నే, ఎవ్వరు ఎత్తలేరు కైకిలు.
నాన్నే కానీ
దా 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 జల్దిరా. ఓ మెల్లారా పడితే మన పశువుల తల్లి లెక్క
పంపాలని తీద్దామా?
తీయద్దా అవు గాని రాజానా ఇద్దరితో అవుతుందా అంటున్నావు?
ఇద్దరితో అవుతుందా?
కావా ఎడ్లకెడ్లే ఉంటివి.
మీ అల్లుడు వచ్చాగానే మొన్న మీ చదువుకున్న మనిషి ఒకసారి ఫోన్ చేయి.
ఓ అయినా నానే అయినా మరి పనికి ఏమంటాడో మా అక్క కొడుకాయ పూర్తిగా దగ్గరుండి అడగరాదే.
ఒకసారి ఫో ఒకసారి ఫోన్ కొట్టు చూద్దాం. అయ్యో అటు చూడు.
రాజన్న ఎవరు రాత్రి దొంగ నచ్చి మునిగింది.
ఉం.
మాది రేకుల గుడిసెనే కానీ బల బల అని సప్పుడిన వాడేది అది కూడా వాళ్ళే దొంగ లెక్క వచ్చిపోయే అటు ఇటు గడ్డి కుప్పలు ఇవి నానే అవి నానే పొలం అంతా నానే దున్ని పిచ్చేది ఉండే. మరి ఎట్లనే మన ఇద్దరితో కాదంటావా?
ఇక చదువుకున్న మనిషి ఉండే కానీ మీ అల్లుడు మళ్ళీ ఒకసారి ఫోన్ కొట్టు, అత్తడేమో చూద్దాం, అంత తీద్దాం అవన్నీ.
నీ అవ్వ ఏమనుకుంటారో ఏమో కానీ
అయ్యో చూ అయ్యో ఒకసారి ఫోన్ చేయలేవు, అడిగితే ఏమైపోతుందా?
చూద్దాం. రక్తం సంబంధమా దబ్బన ఏమైనా ఇవాళ ఆనగొట్టింది మరి పోతాడో పోనుడు
ఒకసారి అడుగు ఏమంటాడో చూద్దాం.
చూద్దాం మరి.
మావా నువ్వేమనుకుంటున్నావు నా గురించి? ఉం? నేను డిగ్రీ చేసిన చదువుకున్నాను, ఇంకా పొల పనులకు నేను నన్ను పిలిస్తే నా ఇజ్జత్ ఏం కావాలి, నేను నా పరువు ఏం పోవాలి చెప్పు. చదువుకున్నా నా ఇజ్జత్ అంతా పోతుంది, వింటున్నావా? ఇంకోళ్ళన్నా చూసుకో కానీ.
హలో
అటే పనులు ఇటే మనీ స్పీకింగ్.
ఎవరు పిలుతారే?
పో. అచ్చా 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 దట్టా I think వాటో what.
మందు తెచ్చినావా? ఏ దాదా తే తే ఈ అవైన పని వాడలే జల్లి పట్టుకొచ్చినవే.
ఓర్ని ఇంగ్లీష్ తగలయ్యా.
దా దా రాజన్న మందు అదే
అచ్చా అచ్చా అచ్చా, ఇప్పుడు వస్తున్నారా? ఆహా, అలాగే.
మందు ఏంటే మరి లాగుదాం పని కానీ పని అయినాక ఏ మందు
నువ్వు నీ కళ్ళతో చూసావా?
అగో మీ అల్లుడే
ఆ?
నౌకరనే చదువుకున్నానే ఏంది అయ్యో.
ఫోన్ చాలే ఉందే, మందు అన్నాయి మాట్లాడంగా ఫోన్ చాలే ఉన్నట్టుంది. మందు మాట వినవడంగానే ఏమో బుడుబుంగ లెక్కనే మరి కనబడపై ఏడ ఇక్కడ తేలిండేమే.
మన మన కనబడపాయి కానీ ఇట్నే వచ్చింది.
ఇగో నేను మా అక్క కొడుకు కాబట్టి ఎక్కువ ఒత్తిడి పని చెప్పరాదు, నువ్వే చెప్పు, నువ్వే చూసుకో. ఆ మందు సమానమే తాగుదాం.
ఇక
ఆ అల్లుడని ఎక్కువ పోయ్యా.
ఏ సరేపా
అగో అల్లుడు
ఆ కొత్త బట్టలు నానలేత లోపలికేసుకో.
అదేనే మరి తేడా కనిపించ
ఏ మా అల్లుడు మాట ఏ అట్లా అట్లా అంటాడు కానీ మనసు మంచిది.
ఆ ఆ, నాడ లోపలికి చేసుకుంటే మరి లోపల చేసుకుంటే.
నిజమేనయ్యా పుల్లారావు.
ఆ, ఇక చేరి కానీ పట్టు.
చదువుకున్నాడనే మరి చేస్తాడా?
ఏ నడు వా
అవి నిలబెట్టాలే గిట్ట వండ పెడితే మళ్ళా
నువ్వు ఒకటి ఎత్తుకురాబా నీళ్ళు కగ్గాలుగా మంచిగా ముచ్చటకు తగినావు కానీ మందుని చూస్తే పానం ఆట గుంజుతుంది. ఏందే పట్టు.
ఈ వరద.
అప్ప నల్ల నాకు బాగున్నది.
రంగు పడుద్ది.
పామే అన్నట్టు.
ఏ ఏందా ఉరుకుతుర్రు?
ఉన్నట్టుంది దానికి.
నీ పిరికి పిత్తుల మొఖాల కగ్గిరాల పాములు ఎక్కడ ఎక్కిడా?
ఆ, చూడు, పాము ఉన్నట్టుంది.
నీ అవని మీరు మనసు ఎలక మొగడా అనే మొగకలక వస్తే ఎలక చూసి ఎలక పడ్డట్టు.
ఏం చేయాలి మరి?
గిది పామా? ఇగో పామా అది?
మళ్ళీ ఇటెత్తావేమే? ఆ, మేము భయపడి.
నీ మోకాల కగ్గిరాల పాము ఎందుకైతే అది? ఇక పని చేస్తారు బాగానే కానీ.